హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు స్టాప్ వీడియో ఏంటంటే, ఇదేమనుకుంటున్నారు, ఇది ఉప్మా అండి. నేను ఎప్పుడు ఫస్ట్ ఉప్మా రవ్వ వేపుకొని తర్వాత పోపు పెట్టుకుంటాను. ఇది నేను ఒకరు చేయడం చూశాను, నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నానండి. వేడి నీళ్ళు ఫస్ట్ పక్కన పెట్టుకొని మరగనిచ్చి నూనె వేసి మొత్తం పోపులన్నీ వేపిన తర్వాత దాంట్లోనే రవ్వ వేసి వేపేసాను. వేపేసి ఇంకా వేడి నీళ్ళు అయితే వేసుకున్నానండి. తొందరగా పదే పది నిమిషాలు ఉప్మా రెడీ అయిపోయింది. కానీ చాలా తొందరగా ఫాస్ట్గా కావాలంటే ఇలా ట్రై చేయండి మీరు. నా నేనైతే షాక్ అయిపోయినా. అదైతే ఉప్మా రవ్వ వేపుకొని నీళ్ళు మరిగిన తర్వాత రవ్వ వేసుకునేటోళ్ళము. ఇది ఒకరు చేయడం చూసి నేను కూడా ట్రై చేశాను, కానీ చాలా అయితే చాలా తొందరగా అయింది, బాగుందండి. ఇంక ఈరోజు అయితే ఉప్మా అయితే చేశాను. మొన్నటి వీడియో ఇదైతే.
ఇదైతే మొన్నటి వీడియో అండి.
ఈ లోగోలో కాజల్ అయితే బ్రష్ చేసుకొని ఇద్దరు గడిసి రెడీగా వచ్చేసారు. ఏం పెడతావు మా కోసం, మా లాస్ట్ అయితే ఏంటి స్పెషల్ చేసాం మమ్మీ అంటది రోజును టిఫిన్కి. ఇంకా మన పొద్దునకైతే ఉప్మా అయితే చేసేసాము. ఇంకా మా ఆయన అయితే చేపలు తీసుకొచ్చాడు. ఇంకా చేపలంటే సండే రోజుదండి ఇది, పోయిన సండే రోజుది. చేపలంటే కానాగిడిసెలు అంటే తెలుసా మీకు? కానాగిడిసెల్లోనే ఇంకోటి కూడా ఉంటుంది, తోలుపొరలు అని. మా ఆయనకి తెలియక కానాగిడిసెలు అనుకొని తోలుపొరలు తెచ్చేసాడు. ఎందుకు తోలుపొరలు అంటే కొంచెం తో తోలు అన్నది మందంగా ఉంటుంది, కానాగిడిసెలు అయితే మందంగా ఉండదు, సేమే కనిపిస్తాయి. కాకపోతే ఇది తోలు బాగా ఉంటుంది. ఇంకా ఇంకా చేపల కూర అయితే రెడీగా పెట్టేశాను ఆ రోజు. ఇంకా నేను లాంగ్ వీడియో మొత్తం అయితే పెట్టలేదు, చేసిన కర్రీ వీడియో అయితేనే. ఇంకా మధ్యాహ్నం అయితే మేము ఫ్యామిలీ మొత్తం చెప్పాను కదా మీతోని, అందరం కలిసి తింటామని, సండే రోజు వీడియో కదా. ఇంక ఇప్పటి నుంచి మా ఆయన అయితే సండే సండే ఇంటి దగ్గరే ఉంటున్నాడండి. స్పెషల్ చేయాలంటే సండే చేస్తాను, ఇంక పెడతాను. ఇంకా ఆ రోజు అయితే మేము చేపలు పులుసు అయితే చేసుకున్నాము. ఇంకా మధ్యాహ్నానికి అయితే తినేసాము. ఇంకా మా ఆయన ఇంటికాడ ఉంటే ఇంకా మా ఆయన ఇంటికాడ ఉంటే ఏమని చూస్తాడో తెలుసా మీకు? ఫోనే చూస్తాడండి మా ఆయన. ఇంకా ఇంకా సాయంత్రానికి అయితే రాగి దోశలు వేద్దామని, రాగి ఇడ్లీ వేద్దామని నానబెట్టేశాను. రాగులు రాగి దోశలకండి, రాగి ఇడ్లీ కాదు. ఇదేంటి తెలుసా మీకు ఈ స్వీటు? మీరు తిన్నారా, ట్రై చేశారా? నేనైతే చేశాను. మీకు ఏమన్నా వీడియో కావాలంటే కామెంట్ చేయండి, చేసి పెడతాను. ఇంకా గ్రేప్స్ అయితే ఇంట్లో ఉన్నాయి, మళ్ళీ ఆశకి అయితే ఇచ్చేసిన. కాజల్ కూడా ఇంకా ఉన్నాయా మమ్మీ అని అడుగుతుంది లాస్య అయితే. ఇంకా స్వీట్ కార్న్ అయితే ఒకటి సాయంత్రంకి బాయిల్ చేసుకుని కాజల్ నేనే తింటున్నాం, ఎందుకంటే లాస్ట్ అయితే తినదండి స్వీట్ కార్న్ అంటే, దీనికి ఇష్టం లేదు, బ్యాడ్ గర్ల్ కదా మమ్మీ. ఇంకా కాజల్ నేనైతే తినేసి, ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మా లాస్ట్ చేసిన చెప్పు,
సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను వేసిన డ్రాయింగ్ ఎలా ఉందో చూసి లైక్ చేయండి. నువ్వు వేసిందే కదా ఇది, ఓకేనా ఫ్రెండ్స్?
ఆ.
మా లాస్య చూసారా, బొమ్మలు బాగా వేస్తుందండి, దానికి ఎంత ఇష్టమో బొమ్మలు వేయడం. ఇంకా ఎలా ఉంది లాస్య బొమ్మ అయితే కామెంట్ చేయండి, మర్చిపోకుండా. మీకు ఆ స్వీట్ వీడియో కావాలంటే కామెంట్ చేసి చెప్పండి, నేను ఆ స్వీట్ వీడియో చేసి మీకు పెడతాను, ఆ రెసిపీ కావాలంటే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.